మన ఈ ప్రదర్శన కార్యక్రమాల్లో 50,000 రూపాయల మొత్తాన్ని నిర్వహణ కమిటీ వారికి అందజేసినటువంటి ఆరికట్ల శివారెడ్డి గారికి ధన్యవాదములు తెలియజేస్తూ పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా నిర్వహణ కమిటీ తరఫున ఆహ్వానిస్తున్నాము.
రైతు మిత్ర సీడ్స్ ఇన్నారెడ్డి గారు కూడా 20,000 రూపాయలు ఇచ్చారు.
అదేవిధంగా రైతుమిత్ర సీడ్స్ విన్నారెడ్డి గారు వారు కూడా 20,000 రూపాయల మొత్తాన్ని నిర్వహణ కమిటీ వారికి అందజేశారు.
ఇన్నారెడ్డి గారు రైతు మిత్ర సీడ్స్ ఇన్నారు.
వారికి కూడా ధన్యవాదములు తెలియజేస్తూ వారి ఇరువురిని కూడా పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. బాబు అది కరెక్ట్ కాదు, అట్లా కాదు, అది కరెక్ట్ కాదు, మీరు వచ్చేసేయండి. చాలా ఇది పవిత్రమైనటువంటి ప్లేస్ ఇది, అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు రేకులు ఎక్కటం, పగలు కొట్టడం లేకపోతే అది కరెక్ట్ కాదు. దిగండి. ఏంటది సిమెంట్ రేకు? అది ఏదో తాత్కాలికంగా పిల్లలకు ఉపయోగం కోసం షెడ్ కోసం వేసింది వెహికల్స్కి. పవిత్రమైనటువంటి దేవాలయం లాంటిది ఇది, విద్యాలయం, దేవాలయం.
ఆ రేకుల మీద ఎవరో ఎక్కారంటే వాళ్ళు దిగాలి.
ఈరోజు చూశారు కదా, క్రమశిక్షణ అంటే ఆ విధంగానే ఉంటుంది. ఈ ఒక్కరోజు కాదు, ఎప్పుడు పోటీ జరిగినా సరే, ఈ సంవత్సరమే కాదు, 2006 సంవత్సరం కాదు, 2007 సంవత్సరం కాదు, 2005 సంవత్సరంలో ఈ రోజు నుంచి 3వ తేదీ వరకు కూడా 2వ తేదీ పోటీ లేదు. ఈ రాబోయే 5 రోజులు కూడా ఈ రోజు ఏ విధంగా టైం ప్రకారం పిలిచారో ఆ విధంగానే టైం ప్రకారం డ్రా, టైం ప్రకారం పోటీ నిర్వహించడం జరుగుతుంది. అంతేగాని కూసేపు ఆగండి లేకపోతే కాసేపు ఆగండి అని రిక్వెస్ట్ అది ఏం ఉండదు అక్కడ. అట్లా అది ఎవరికైనా సరే, మొత్తం ఎవరికైనా సరే ఒకే న్యాయం. అందరూ కూడా ఉదయం 8 గంటలకల్లా మీరు టీంతో సహా వచ్చి పేర్లు నమోదు చేసుకొని డ్రాలో పాల్గొనాలి. మొదటి కార్డు ఎవరైతే వస్తారో వారు 8:30 కల్లా పిలుస్తారు, వెంటనే కోర్టులో ప్రవేశపెట్టాలి.
కాదు, Varsha Ongole Bulls, farmer junction SSR.
కంది సందీప్ రెడ్డి గారు, మీరు ఈ గ్రౌండ్లో ఉంటే స్టేజ్ మీకు రండి. ఏం పేరు? కంది మరెడ్డి గారు స్టేజ్ మీదకి రండి. గాలి ప్రకాష్ రెడ్డి గారు, గానుగపట్ట బ్రహ్మారెడ్డి గారు, మీరు స్టేజ్ మీదకి రండి. నెక్స్ట్ కొబ్బరికాయలు కొట్టాలా నెక్స్ట్ జతకి.
300 అడుగుల దూరాన్ని 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎస్ఎస్ఆర్ బుల్ సావలి హేమంత్ సాయిరామ్ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. మరియమ్మ తల్లి ఆశీస్సులతో మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, 88 తాళ్ళు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏమన్నా మీరు రాకూడదు అట్లా, ఏమన్నా మీరు రాకూడదు, అటువైపు పెట్టుకోండి, ఇతరులు ఎవరు కూడా రాకూడదు అట్లా. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శావలి హేమంత్ సాయిరామ్ గారు, వేల్పూరు, మల్సేటి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, 88 తాళ్ళూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ దస్తగిరి స్వామి వారి ఆశీస్సులతో ఎస్పీఆర్ బుల్స్ షేక్ దస్తగిరి గారు, ఆర్వీటి కోట, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత రావాలి. 10వ జత వారు. చక్రాలను ఒక్క చేతితో ఉపయోగించాలి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. షేక్ దస్తగిరి గారు, ఆర్వీటి కోట, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా రావాలి మీ జత. ఆ తదుపరి 11వ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పెరుమాళ్ళ సంజయ్ కుమార్ గారు, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
శవాల హేమంత్ సాయిరామ్ గారు వేల్పూరు, మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు 88 తాళ్ళూరు. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 55 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 47 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 5 నిమిషములు ఉన్నది. పదో జత వారు బయలుదేరి రావాలి. శావల హేమంత్ సాయిరామ్ గారు వేల్పూరు, మరియమ్మ తల్లి ఆశీస్సులతో మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు 88 తాళ్ళూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 4 నిమిషములు.
శావలి హేమంత్ సాయిరామ్ గారు వేల్పూరు, వలిసేటి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు 88 తాళ్ళు పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 6 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 3 నిమిషములు ఉన్నది. 10వ జత రావాలి. షేక్ దస్తగిరి గారు, ఆరవేటి కోట, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా తీసుకురావాలి మీ జతని. 2 నిమిషములు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో 289 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా. ఒక్క నిమిషము ఉన్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి అటు చివరికి వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది. 10వ జత వారు రావాలి.
సమయము పూర్తయినది.
10వ జత ఎద్దులు రావాలండి, ఆలస్యం చేయొద్దు. తొందరగా వచ్చి కమిటీ వారికి సహకరించాలండి. ఎందుకంటే ఈరోజు మొత్తం 15 జతలు అయితే జరుగుతున్నవి. ఇప్పుడు 9 జతలు పూర్తయినవి. 10వది తొందరగా రావాలండి. దయచేసి ఆలస్యం చేయొద్దు. 11వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలండి.
కోర్టులో నీళ్లు పోయకూడదు. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్ సావలి హేమంత్ సాయిరామ్ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. మరియమ్మ తల్లి ఆశీస్సులతో మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, 88 తాళ్ళు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 2876 అడుగుల 7 అంగుళములు. 2876 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
10వ జత వారు వచ్చి ఉన్నారండి. 10వ జతకి పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా గానుగపెంట బ్రహ్మారెడ్డి గారు, కందిమర్రెడ్డి గారు రావాల్సిందిగా కోరుతున్నాము. గానుగపెంట బ్రహ్మారెడ్డి గారు, కందిమర్రెడ్డి గారు, గాలి మర్రెడ్డి గారు కూడా అండి. పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా గాలి మర్రెడ్డి గారు, కంది మర్రెడ్డి గారు, గానుగపెంట బ్రహ్మారెడ్డి గారు రావాల్సిందిగా కోరుతున్నామండి.